జై శ్రీరామ్, శ్రీ మాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మరి ఈరోజు SVS7 TV ఛానల్కి ముందుకు వచ్చిన అంటే దానికి ఒక కారణం ఉంది. దీపావళి వస్తుంది. ప్రతి ఒక్కరూ దీపావళి ఇది స్పెషాలిటీ, ఇది స్పెషల్ ఇది అని చెప్తా ఉంటారు. అది చాలామందికి తెలిసే ఉంటుంది. ఏంటంటే నరకాసురుణ్ణి సంహరించిన సత్యభామ ఆ రోజున ఆ నరకాసురుని సంహరించినందుకు దీపావళి జరుపుకుంటారు. అయోధ్య రామయ్య గురించి, ఇంకా ఎంతో తర్వాత రావణాసురుని దహనం చేస్తూ ఎన్నో విధాలుగా చేస్తుంటారు. అది మనకు 10 మంది చెప్పే అవసరం లేదు. యూట్యూబ్లో చూసి అది చూసి ఇది చూసి తెలుస్తూనే ఉంటుంది. కానీ స్పెషాలిటీ అంటే ఎవరు చెప్పని విషయాలు మనం చెప్పుదామని వచ్చినా కొందరికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ నచ్చిన వాళ్ళ కోసము, పాటించే వారి కోసమే నేను ఒక విషయం చెప్దామని వచ్చిన. అమావాస్య చీకటి చీల్చుకుంటూ వెలుగు వచ్చేదే మన దీపావళి. అయితే ఈ అమావాస్యకు అంటే దీపావళి ముందు వచ్చే ఈ అమాస చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మన హిందూయిజంలో మన ప్రతి ఒక్కరూ దీపావళి రోజున ప్రతి నోట ఒక నామము, భగవంతుని నామము స్మరిస్తే వాళ్ళకి అంత మంచి జరుగుతుంది. వాళ్ళ మీద ఉన్న దుష్ట ప్రభావము పక్కకు జరిగిపోయి వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ఇష్టము, కొందరు శివయ్య అని తలుసుకోవచ్చు, కొందరు రామయ్య, జై శ్రీరామ్ అని తలుసుకోవచ్చు, కొందరు హరే రామ హరే కృష్ణ అనుకోవచ్చు, జై మాతాది, జై లోకమాత, ఆదిశక్తి పరాశక్తి అని కూడా తలుసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరూ ఎవరన్నా కానీ వాళ్ళు హిందువా ముస్లిమా క్రిస్టియన్సా సంబంధం లేదు. వాళ్ళకు నచ్చిన భగవంతుడు, వాళ్ళ కులదేవుడు, వాళ్ళ ఇంటి విలవేల్పు ఆ అమాస రోజున స్మరించుకోవాలి, వాళ్ళకు మంచి జరగాలి. ఎందుకు అంటే, ఎందుకు చెప్తున్నా అంటే, మానవునికి బ్రహ్మ రాసిన రాత 80 సంవత్సరాలు అయితే, మానవునికి భగవంతుడు రాసినది 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఉంటే ఈ నరదృష్టి వల్ల ఆడు 20, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల లోపే వాళ్ళ ఆయుష్ పూర్తి అయిపోతుంది. అంటే దీనికి కారణము నరదృష్టి. నరుని కంట్ల పడ్డాడు అంటే అది వాని బతుకు ఆగమైపోతున్నది. ఒక మంచి బట్టలు వేసుకొని తిరగొద్దు, సైకిల్ మీద ఉన్నోడు బైక్ మీద పోవద్దు, బైక్ ఉన్నోడు కారు కొనొద్దు. ఈ రోజుల్లో వాళ్ళ కండ్లల్లో పెట్టుకుంటారు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది కళ్ళల్లో పెట్టుకొని ఆ నజరు ఏడుపుతోటి వాళ్ళ నర దృష్టితోటి వీళ్ళ జీవితాలు ఆగమైపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క మానవుని నోట వాళ్ళ ఇష్టదైవము పేరు స్మరించుకోవాలని ఈ అమాసకు, దీపావళికి వచ్చే ఈ అమాసకు ప్రతి ఒక్కరు భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే ఈ నరదృష్టి అన్నది దూరమైతది. కాబట్టి నా ఎందుకు నేను 10 మందికి మంచి జరగాలన్న ఉద్దేశంతోటి నేను మీ ముందుకు వచ్చి చెప్పడం జరుగుతున్నది. ఇక దీపాలు స్పెషల్ ఇది, స్వీట్లు పంచుతారు, అది చేస్తారు, ఇది దిష్టి బొమ్మలు కాలుస్తారు, రావణాసురుడు, ఇవన్నీ నేను చెప్పా వద్దు. మనకు ఉపయోగపడేది, మనకు మంచి జరగాలి, మనకి మంచి జరగాలి. మనము ఒక మానవుని కంట్ల పడొద్దు అంటే ఆ ప్రతి నిమిషము ఆ భగవంతునికి ఒక ఆశీర్వాదాలకి మనము పాత్రదారులు కావాలంటే మన యొక్క ఇష్టదైవం ఒక నామము జై శ్రీరామ్ అని అనుకోండి, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర్ అని అనుకోండి, ఓం శక్తి ఆదిశక్తి, మీ ఇష్టదైవము, మీ ఇష్టదైవం మీకు తెలుసు. నేను ఉదాహరణ చెప్పిన మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ దీపావళికి వచ్చే అమాసకు మీరు ఉపయోగించుకోండి. అలా అదే విధంగా పిల్లలు పటాకులు కాల్చే ముందు పెద్దలు పిల్లల చేతి పట్టుకొని మరి దగ్గరుండి కాల్పియండి. పిల్లలను నమ్మకండి. తల్లిదండ్రులకి, పెద్దలకి అందరికీ విజ్ఞప్తిగా చేస్తున్నా, మీ అందరికీ దీపావళి అడ్వాన్స్ శుభాకాంక్షలు చెప్పుతూ మా SVS7TV channel చూస్తూ ఉండండి, వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.